చుక్కాపూర్ ఆశ్రమంలో నిర్వహించిన యజ్ఞ మహోత్సవం నవగ్రహాల ప్రత్యేక పూజలకు కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శనివారం ప్రముఖ జ్యోతిష్యులు వెల్లు మొల్లూరి వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన యజ్ఞ మహోత్సవ కార్యక్రమానికి కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై దేవాలయ ప్రాంగణంలో నిర్వహించిన యజ్ఞ మహోత్సవం నవగ్రహాలకు ప్రత్యేక పూజలు, విఘ్నేశ్వర స్వామి అఖండ దీపారాధన, మంటపారాధన, ఆగమ విధాన పూజలు నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ శ్రీ పంచపల్లవేశ్వర స్వామి వేడుకలను ఆలయ ప్రాంగణంలో బ్రాహ్మణుల వేద మంత్రోచ్చరణల మధ్య ఇక్కడ నిర్వహించడం ఎంతో గొప్ప విషయమని ఎమ్మెల్యే కసిరెడ్డి అన్నారు.
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. చతుస్సముద్ర పర్యంతం అహం అభ్యవాదయే.
అకులాభివృద్ధ్యర్థం అహం భోభివాదయే.